నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు, ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఉంటుంది, ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు, జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా. అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి మన జన్మరాశిలో 2 గ్రహాలు ఉంటాయి, ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి 2, 3, 4, 8 గ్రహాలు కూడా ఒక్కొక్కసారి మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో. అయితే కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి, ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి. కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి. అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అన్నమాట. అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి 2, 3, 8 కూడా కలిసి ఉంటూ ఉంటాయి. అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు, రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము, అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఎలా కలుగుతుంది అంటే, ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు. అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదనమాట. ఈ యోగం కలగడమే మహాయోగము. అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే బుధుడు దేనికి ప్రతీక? బుధుడు సంపదకు ప్రతీక. ఆదిత్యుడు అంటే రవి, రవికి దేనికి ప్రతీక? మనకి ఆరోగ్యానికి ప్రతీక. అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి, ధనానికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి లోటు ఉండదనమాట. అయితే మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఈ రెండు కలిసి, ఈ బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. అయితే ఇప్పుడు ధనుర్రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరుగుండదనమాట. వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే 29 రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరూ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే, అయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనే దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి, మిథున రాశికి, సింహరాశికి, వృశ్చిక రాశికి, కుంభరాశికి ఈ 5 రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము, ధనము, ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు. అయితే మిగతా రాశుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను, ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. అంటే వీరు ఎన్నో ఇంట్లో ఉంటే, అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ 5 రాశుల వాళ్ళకి 11 రోజుల పాటు, మిగతా రాశుల వాళ్ళకి 29 రోజుల పాటు, మరికొంతమంది రాశుల వాళ్ళకి 2 రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట. అయితే ముందుగా మనము అసలు అయితే ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ఈ నెల 17వ తారీఖు నుంచి 29 వరకు అనగా 12 రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరూ కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా, ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని బయటపడేస్తారన్నమాట. దీనితో పాటుగా అంటే విముక్తి కలిగజేస్తారు. వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి ఆ సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు. అయితే కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున, కర్కాటక, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల, అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు. కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు, కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు. అయితే ఈ సమస్యల నుంచి ఎంత సమయంలో ఈ మిగిలిన రాశుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా నిదానంగా చెప్తాను, గ్రహించుకోండి. అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు ఆ రవి ఇద్దరూ కలిసి తులాలో ప్రవేశిస్తున్నారు, అలాగే కుంభంలో సంచరిస్తున్నారు. ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది, ధన అంటే డబ్బుని ఇస్తుంది. దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, విద్య, లాజిక్, టెక్నాలజీ, వాణిజ్యము, పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు. అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శనిగ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ, కమ్యూనికేషను, విజ్ఞానము అంటే సైంటిఫిక్గా అనమాట, రాజకీయము, పరిశోధనలు చేసే విభాగము, science field, stock market, software రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది. అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది, సమస్యలు ఎలా తీరుతున్నాయి, అన్ని రంగాల వాళ్ళని ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను, వినే ప్రయత్నం చేయండి. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వారికి రవి బుధ కలయిక వల్ల, రవి బుధ యోగం వల్ల ఈ అన్ని రంగాల్లో ఉండే వాళ్ళకి విశేషమైన ఫలితాలు, విశేషమైన ధనము, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నారు. అయితే ముందుగా విద్యార్థులను చూసినట్టయితే కనుక కళారంగంలో ఉన్న వాళ్ళకి, అంటే ఆర్ట్స్ చదివే వాళ్ళకి, డిజైనింగ్ అంటే డిజైనరు, డిజైనింగ్ చదువులు చదివే వాళ్ళకి, ఫ్యాషన్ రంగాల్లో ఉండే వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చదవాలనుకున్నా ఇక్కడ ఇండియాలో కావచ్చు లేదా విదేశాల్లో కావచ్చు, ఏ యూనివర్సిటీలో చదవాలనుకున్నా, ఏ కాలేజీల్లో చదవాలనుకున్నా వీరికి సీట్లు పిలిచి ఇచ్చే అవకాశము, మీరు అప్లై చేయడమే ఆలస్యము, ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అందులో ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి పాస్ అయ్యే అవకాశము, ర్యాంకులు తెచ్చుకునే అవకాశం కూడా గోచరిస్తోంది. ఈ తక్కువ సమయాన్ని ఏ విద్యార్థి చేజార్చుకోకండి. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే మేనేజ్మెంట్ రంగంలో పనిచేసే వాళ్ళు, అంటే సూర్యుడు ఇచ్చేది ఏంటి, రాజమార్గం అనమాట. రాజయోగాన్ని కల్పిస్తాడు. రాజయోగం అంటే మేనేజ్ చేసేది, అడ్మినిస్ట్రేషన్ అనమాట. మేనేజ్మెంట్ లో ఉండే వాళ్లకు లీడర్షిప్ అంటే నాయకత్వ లక్షణాలు కలిగిన వాళ్ళు, లీడర్షిప్ లో ఎవరైతే ఉంటారో, లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి గొప్ప గొప్ప అవకాశాలు ఇస్తాడు. అంటే సూర్యుడు ఇచ్చేవి, సూర్యుడు ఆరోగ్యమే కాకుండా పెద్ద పెద్ద పదవులు ఇస్తున్నాడు, ఆరోగ్యము ఇస్తున్నాడు. దీంతో పాటుగా వ్యాపారస్తులకు చూసినట్టయితే ప్రాపర్టీకి సంబంధించిన వ్యాపారాలు చేసేవాళ్ళు, హోటల్ మేనేజ్మెంటు, హోటల్ చేసే బిజినెస్ చేసే వాళ్ళకి విశేషమైన లాభాలు వచ్చేటట్టుగా, అంతవరకు సోసోగా ఒకరిద్దరు కస్టమర్లతో ఉన్న వాళ్ళకి కిక్కిరిసిపోయి సర్వ్ చేయడానికి కూడా సర్వర్లు లేని పరిస్థితిలో అంత కిటకిటలాడిపోతూ అంత విపరీతమైన ఫ్లోటింగ్ వచ్చి లాభాలు వచ్చేటట్టుగా మీ యొక్క హోటల్ పేరు కానీ, లేదా అంటే మీరు చేసే వ్యాపారం కానీ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడంతో పాటు అంటే మీరు ఆ డబ్బులు లెక్క పెట్టుకోవడానికి కూడా కష్టపడేంతగా ధనాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే వాణిజ్యపరమైన సాగుకు చాలా మంచి అవకాశాలు వస్తాయి. మీ పంటకు దిగుబడి రావడంతో పాటు మంచి రేటు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఇంకా చెప్పేదే ఉంది, అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాడు. అయినప్పటికీ మీరు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు కదా అని చెప్పి ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ తినేయడము, మీ శరీరాన్ని మీరు పాడు చేసుకుంటే ఇచ్చేది కాదు. కానీ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు అనారోగ్యంతో తీవ్రంగా బాధపడుతున్న వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అయితే రాజకీయ రంగంలో ఉన్న వారికి ప్రజాదరణ పెరుగుతుంది, ధనాదాయం పెరుగుతుంది, పేరు ప్రఖ్యాతలు కూడా పెరుగుతాయి. దీంతో పాటు కళలు అంటే చిత్రరంగంలో ఉన్న వాళ్ళు, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి అందులోనూ స్పెషల్గా సంగీతము, డాన్సు, పెయింటింగ్ ఈ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన గుర్తింపు ఇస్తున్నాడు. అయితే క్రీడలు అంటే క్రీడాకారులకు ఎవరెవరు అంటే కనుక స్టైలు, టెక్నిక్ ఉన్న ఆట తీరును ప్రదర్శించే వారికి విజయాన్ని అందివ్వబోతున్నాడు అనమాట. అయితే ప్రతికూల సమస్యలు కూడా ఉంటాయి కదా, ఆ ప్రతికూలతలు ఏమిటి అంటే ధనం ఓ ఉబ్బిడి ముబ్బిడిగా వచ్చేస్తూ ఉంటుంది, ఓ ఫ్లోగా వచ్చేస్తున్నప్పుడు ఆ ధనాన్ని ఏం చేసుకోవాలో తెలియక ఖర్చులు ఎక్కువగా పెట్టేస్తుంటారు. ఆ ఖర్చులు ఏంటి, పనికొచ్చేవా పనికిరానివా అనేది ఏం లేదు, ఊరికే డబ్బుని వేస్ట్ చేసేస్తుంటారు. అంటే మనకి వచ్చే స్పాన్ ఆఫ్ టైం చాలా తక్కువే ఇస్తున్నాడు, కానీ ఆ వచ్చిన రాబడిని మీరు అనవసరంగా ఖర్చు చేస్తే తీవ్రత ఎక్కువయ్యి తర్వాత బాధపడవలసి వస్తుంది. ఆ వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. మిత్రులతో చిన్న చిన్న భేదాలు వస్తాయి. ఎప్పుడైతే మీరు ఎదిగిపోతున్నారో, అంటే ఇటు కెరియర్ పరంగాను, ఇటు ధనపరంగాను, ఆరోగ్యపరంగాను మీరు ఎదిగిపోతుంటే మిమ్మల్ని చూడలేని వాళ్ళు మీ మిత్రులు, మీ బంధువులు. కాబట్టి శత్రువులు పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా సమన్వయంగా మీరు మెలగవలసిన పరిస్థితి. అయితే మీరు మరి గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి కదా. ఆ గ్రాటిట్యూడ్ కృతజ్ఞత ఏంటంటే మహాలక్ష్మి అమ్మవారిని తప్పనిసరిగా పూజ చేయండి. వారితో పాటు బుధుణ్ణి అంటే నవగ్రహాలయ దర్శనం చేసుకుని బుధుడికి సూర్యుడికి కనుక ప్రత్యేకమైన పూజలు చేయించుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. దీనితో పాటుగా ఈ టైంలో అంటే ఈ సమయంలో అంటే బుధుడు రవి కలిసి ఉన్న ఇన్ని రోజులు కూడా మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే తెలుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించి వెళ్ళండి. లేదు మాకు తెలుపు రంగు వస్త్రాలు లేవు అని అనుకుంటే కనుక ఎరుపు గాని ఆకుపచ్చ గాని ఈ మూడు రంగులకి ప్రాధాన్యత ఇవ్వండి. ఇవి ఈ రాశిలో ఉండే వారికి బుధ రవి యోగం వల్ల వచ్చే ఫలితాలను చెప్పడం జరిగింది. నమస్తే.